సహోదరులు భక్త్ సింగ్ గారి యొక్క అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. వారు తృప్తిగా తినిన తర్వాత ఏమియో నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన 5 యవల రొట్టెల ముక్కలను పోగు చేసి 12 గంపలు నింపిరి. యోహాను 6:12-13. ఇచ్చట నా తలంపు ప్రభువునకు వృధా చేయుట ఇష్టము లేదు, అందుచేతనే ఏదియు నష్టం కాకూడదని ఆజ్ఞాపించెను. మిగిలిపోయిన ముక్కల విషయంలో ఆయన అంత జాగ్రత్త వహించునుచో మన సమయము, డబ్బు, శక్తి, సామర్థ్యముల విషయంలో ఇంకా ఎంత ఎక్కువ జాగ్రత్త వహించును. మన జీవితంలో పరిశీలించి చూచినచో మన సమయము చాలా వృధా అయినట్లును, చాలా డబ్బు వ్యర్థముగా ఖర్చు అయినట్లును, ఎంతో సామర్థ్యము నిష్ఫలమైనట్లును కనుగొందుము. మనల్ని మనమే పరీక్షించి చూచుకుందుము. 1933వ సంవత్సరంలో ఇండియాలో నా సేవ ఆరంభించినప్పుడు నేను వెళ్ళిన ప్రతి చోట సమయమంతా నేను సువార్త ప్రకటించడం ద్వారా దేవుడు సంతోషించునని తలంచితిని. ఉదయమునే లేచి సువార్తలు కరపత్రములతో జేబులు నింపి వీధి వీధికి ప్రతి దుకాణముకు వెళ్ళి ఉచితముగా పంచిపెట్టడివాడను. నా బాధ్యతను నేను నిర్వర్తించితిని అని నా తృప్తి తప్ప ఆత్మీయ జీవితంలో అభివృద్ధి లేదు. ప్రభువా, నాలోనున్న తప్పేమిటని ప్రభువును ప్రార్థించగా నా సొంత శక్తి జ్ఞానముతో ప్రభువును సేవించుచు నా సమయమును వృధా చేయుచున్నానని ప్రభువు జవాబిచ్చెను. ఆయనను సేవించుటకు ఎట్లు ఉదయము సాయంత్రము మౌనధ్యాన సమయములను తక్కువ చేస్తున్నా నాకు చూపించెను. నా అజాగ్రత్తను బట్టి పశ్చాత్తాపడి మొదట ఆయన చిత్తమును తెలుసుకునే వరకు వేచి ఉండి తర్వాతనే వెళ్ళి సేవ చేసేదనని తీర్మానించుకుంటుని. ఫలితమును చూడవలెనని నా కోరిక. 3 గంటలు ప్రార్థించిన పిమ్మట సైనికుల బజారునకు పోవాలని ప్రభువు తెలిపెను. దేవుని నడిపింపును గూర్చి స్నేహితులతో చెప్పితిని. వారు అది ఎంత దూరమో తెలియనా? 4 మైళ్ళు. ఇప్పుడైతే 10 గంటల ఎండ తీక్షణము, రేపు పోవచ్చుననిరి. ఇప్పుడే సైనికుల బజారుకు పోవాలని ప్రభు చెప్పెను. ఎవరో ప్రభు కొరకు వేచి ఉన్నారంటిని. విధేయత చూపి మేము ఆ స్థలమునకు పోగా ప్రభు మాకు ఒక్క ఆత్మ కాదు, అనేకమైన ఆత్మలను సిక్కు, హిందూ, మహమ్మదీయుల మతముల నుండి అనుగ్రహించును. ఇట్లు దేవుడు నాకు ఫలమును అనుగ్రహించుటను ప్రారంభించును. మనము ఫలములను చూడవలనని దేవుని ఆశ.